హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి వికలాంగుల పెన్షన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఒకటి అతి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకి రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల మందికి ఈ వికలాంగత్వం పెన్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఆరు వేల రూపాయల చొప్పున నెలకి ఈ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే వికలాంగత్వం అనేది సదరం సర్టిఫికేట్ ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే వికలాంగత్వం మరి దివ్యాంగ పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా వెరిఫికేషన్స్ అనేవి చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా వెరిఫికేషన్ ప్రాసెస్లో నోటీసులు అయితే జారీ చేయడం జరిగిందండి. అంటే మీకు పూర్తిగా వెరిఫికేషన్ చేసి మళ్ళీ ఈ సదరం సర్టిఫికేట్కి రీఅప్లై చేయించి కొత్తగా సదరం సర్టిఫికేట్ ఎవరైతే తీసుకున్నారో అలాంటి వారికి మాత్రమే ఈ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించిన డబ్బులైతే ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే వచ్చిందనమాట. ఈ విషయాలన్నీ కూడా నేను ఈరోజు మీకు వీడియోలో తెలియజేస్తాను. ఈరోజు మనకి పెన్షన్ల పంపిణీ అయితే ఉండదండి. తిరిగి మళ్ళీ కూడా రేపటి నుంచి మనకి పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి ఎందుకు ఈరోజు పెన్షన్ పంపిణీ లేదు, అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఏదైనా ఒక అప్డేట్ కానీ వచ్చిందా, ఇక పెన్షన్ల తనిఖీ ఎందుకు నిలిపివేశారు, వికలాంగుల పెన్షన్లు ఇక మీదట తనిఖీ చేయరా అనే విషయాలన్నింటినీ కూడా మీ అందరికీ కూడా నేను ఈరోజు వీడియోలో తెలియజేస్తానండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుందన్నమాట. తప్పకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియోని కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందన్నమాట. ఆ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఉంచుకున్నట్టయితే కనుక దానిపైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దాంతోపాటుగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక మీ ద్వారా వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్ అండ్ క్లారిటీగా ఉంటుందన్నమాట. ఎలాంటి తప్పుడు ఇన్ఫర్మేషన్ లేకుండా జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. ఓకే అండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో దివ్యాంగ పెన్షన్ల తనిఖీలు అయితే స్టార్ట్ అయ్యాయండి. చాలామంది దివ్యాంగులు కూడా చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ దివ్యాంగ పెన్షన్లు మరి మనకి ఆపివేస్తారా, లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉంటే పెన్షన్ అనేది కట్ అయిపోతుందా అని చెప్పి చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారండి. మరి ఈ దివ్యాంగ పెన్షను మిస్యూజ్ కాకుండా మరి మంచిగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది అందుకోవాలి, అనర్హతంగా ఎవరికి డబ్బులు అనేవి వృధాగా పోకూడదు అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే ఈ తనిఖీ కార్యక్రమాన్ని అయితే చేపట్టిందండి. గవర్నమెంట్ వారికి కూడా చాలా చాలా ఫిర్యాదులు అయితే వెళ్ళాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి ఒకటో తారీఖునే పెన్షన్ల పంపిణీ చేపడుతూ ఉన్నారు. ఇక ఇప్పుడు తాజాగా మొన్న జరిగినటువంటి బడ్జెట్లో కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు కేటాయించడం జరిగిందండి ఈ సంవత్సరానికి సంబంధించి. మరి ఈ నేపథ్యంలో ఈ ఎన్టీఆర్ భరో భరోసా పెన్షన్ల కింద ఎవరైతే దివ్యాంగులు అంటే వికలాంగులు పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వారందరికి ఎనిమిది లక్షల పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు కూడా పన్నెండు లక్షల పెన్షన్లు అయితే తనిఖీ చేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పన్నెండు లక్షల పెన్షన్ల తనిఖీలో భాగంగా ఎవరికైతే అర్హత లేదో వారికి మనకి పెన్షన్ అయితే నిలిపివేయడం కూడా జరిగిందనమాట. మరి ఇప్పుడు తాత్కాలికంగా ఈ యొక్క దివ్యాంగుల పెన్షన్ల తనిఖీని ఆపివేసింది మన ఏపీ ప్రభుత్వం. మరి ఎందుకు ఈ వికలాంగుల పెన్షన్ తనిఖీ అనేది ప్రస్తుతానికి ఆపారు అనేది కనుక చూస్తే, అది కూడా ఎప్పటి వరకు అనేది చూస్తే ఈ నెల మూడో తారీఖు అంటే రేపు నుంచి ఎనిమిదో తారీఖు వరకు మాత్రమే ఇక్కడ ఆపడం జరిగిందండి. మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా దాదాపు ఆరు రోజుల పాటుగా కూడా ఈ యొక్క పెన్షన్స్ తనిఖీ అనేది తాత్కాలికంగా నిలిపివేశారనమాట. మరి ఎందుకు నిలిపివేశారన్న విషయాన్ని ఒకసారి మనం గమనించినట్టయితే కనుక, కారణం కనుక చూసినట్లయితే కనుక ముఖ్యంగా ఈ పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేస్తున్నారు. ఎలా తనిఖీ ప్రాసెస్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే మనకి గ్రామ వార్డుల్లో సచివాలయాలు ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారు మీ ఇంటికే వచ్చి నోటీస్ అనేది అందజేస్తారనమాట. మీకు ఈ పెన్షన్ల తనిఖీ మీరు ఫలానా రోజున లేదా ఫలానా తేదీన ఫలానా హాస్పిటల్లోకి మీరు హాజరు కావాలని చెప్పి ఒక నోటీస్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఆ నోటీస్ తీసుకుని మీరు మీకు కేటాయించిన డేట్లో ఏదై ఏ డేట్ అయితే ఉంటుందో ఆ తేదీలో హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుందండి. మీరు అక్కడ పెన్షన్లు తనిఖీ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఓపీ తీసుకుని క్యాంపుల్లో కనుక కూర్చుంటే అక్కడ మీ పెన్షన్లన్నీ కూడా డాక్టర్ల చేత పరిశీలింపజేస్తారన్నమాట. మీ దగ్గరికే వచ్చి మీరు నడవలేకపోయినా కూడా వికలాంగత్వం ఎక్కువ వికలాంగత్వం ఉంటే మీ దగ్గరికే వచ్చి ఇవన్నీ కూడా చేపిస్తూ మనకు మీ పెన్షన్లు అనేవి తనిఖీ చేస్తూ ఉన్నారండి. మరి ఈ విధంగా తనిఖీ చేస్తూ ఉన్నారా? ఇక తాజాగా మనకి పెన్షన్ తనిఖీ అంటే ఏంటంటే మనకి ఇప్పటికే మనకు అధికారులు అయితే మీకు ఏంటంటే వెల్ఫేర్ సెక్రటరీ గారు సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇప్పటికే నోటీసులు అందుకున్న వారు ఈ ఈ తేదీల్లో ఎవరైతే ఎవరికైతే వెరిఫికేషన్ ఉందో మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు వారు తప్పకుండా ఈ వెరిఫికేషన్ చేసుకోవాలండి. పెన్షన్దారులు అందరికీ కూడా ఈ సచివాలయ అధికారులు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇక అధికారులు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీరు తప్పకుండా మూడో తేదీ నుంచి ఎనిమిదో తేదీలోపు ఎవరికైతే ఈ యొక్క వెరిఫికేషన్ కోసం డేట్ కేటాయించారో ఆ డేట్లోగా మీరు వెళ్ళి వెరిఫికేషన్కి వెళ్ళి అక్కడ వెరిఫికేషన్ చేయించుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. తర్వాత మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా మీరు వెల్ ఈ మీకు నోటీసు వచ్చినటువంటి వారే వెళ్ళి తనిఖీ చేయించుకోవాలండి. మిగిలిన వారికి యథావిధిగా పెన్షన్ అనేది పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. పెన్షన్ అయితే నేను ఒక్క రోజులోనే దాదాపుగా వంద శాతం వరకు పెన్షన్ పంపిణీని అయితే పూర్తి చేసినట్లు అధికారులు అయితే చెప్ప చెప్పడం జరిగిందండి. మరి ఈరోజు ఆదివారం కాబట్టి, ఈరోజు హాలిడే కాబట్టి మనకి పెన్షన్ పంపిణీ అయితే ఉండదండి. ఇంకా ఎక్కడైనా అరాకొరగా పెన్షన్లు పంపిణీ కనుక మనకు మిగిలి ఉంటే దాన్ని సోమవారం నాడు తిరిగి ప్రారంభించి సోమవారం రోజునే పూర్తిగా కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మనకు కొత్త పెన్షన్ల కోసం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ నెల ఆరో తేదీ నుంచి కూడా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు తీసుకుంటారండి. మీ మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లో ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తుకి మీరు అప్లై చేసుకోవచ్చు. అది ఏ విధమైన పెన్షన్ అయినా కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్ అయినా, వికలాంగ పెన్షన్ అయినా, అలాగే వితల వితంతు పెన్షన్ అయినా కానీ మీరు ఆయా రుజువుల్ని, ఆయా సర్టిఫికేట్స్ని, ఆయా జిరాక్స్ని తీసుకెళ్తే కనుక మీకు వెంటనే ఈ అప్లై చేసుకో అప్లై చేసుకుని మరి మీకు వెంటనే వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేసుకుంటే ఏప్రిల్ నెలలో మరి మీకు కొత్తగా పెన్షన్లు అయితే ఎవరైతే కావాలనుకుంటున్నారో వారందరికీ కూడా మరి అప్లై చేయడం, పెన్షన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఏపీలో దివ్యాంగుల పెన్షన్లు అయితే ఈ నెల ఆరో తేదీ వరకు మాత్రమే ఆపివేయడం జరిగిందండి. తనిఖీ చేయడం ఆపివేయడం జరిగిందనమాట. ఈ లోపుగా ఎవరికైతే నోటి నోటీసులు వచ్చాయో వారు మాత్రమే వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోండి. నోటీసులు రాని వారికి యథావిధిగా పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే ఉంటుందన్నమాట. ఎవరికైతే సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కన్నా ఎక్కువ ఉంటేనే మీకు సదరం సర్టిఫికేట్గా సదరం సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందండి. మళ్ళీ కొత్తగా సదరం సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఎవరికైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎంతమంది వికలాంగత్వం సర్టిఫికేట్స్ తీసుకో ద్వారా ఈ పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా మరి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మొత్తానికి మనకి మార్చిలోనే కంప్లీట్ చేయడం జరుగుతుందండి. ఇప్పటికే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లో భాగంగా మనకి దివ్యాంగ పెన్షన్ పన్నెండు లక్షలు ఉండగా ఈ వెరిఫికేషన్ చేసి రెండు లక్షల మందికి పైగా ఈ పెన్షన్ అనేది తొలగించడం జరిగింది. అంటే వారికి సరైన నిర్ధారణ లేకపోవడం వల్ల రెండు లక్షల మందికి దివ్యాంగ పెన్షన్ అనేది కట్ అయిపోయిందండి. మిగిలిన ఎనిమిది లక్షల మందికి కూడా పెన్షన్ అనేది జారీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ ఎనిమిది లక్షల మందిలో కూడా మనకి మూడు నుంచి ఎనిమిదో తారీఖు లోపలగా ఈ వికలాంగత్వం ఇంకా మిగిలి ఉన్న వారందరికీ కూడా ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. తనిఖీ అనేది జరుగుతుంది. ఈ ఐదు రోజుల్లో అంటే ఈ వారం రోజుల్లోనే మొత్తం వికలాంగులు ఎంతమంది ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ తనిఖీ అనేది పూర్తి చేయాలని చెప్పి అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. డాక్టర్స్ని, దీనికి సంబంధించిన వారందరినీ కూడా మరి క్యాంపులని నిర్వహించి దీనికి సంబంధించిన తనిఖీ అనేది చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనించండి, ఈ యొక్క తనిఖీకి మీరు సహకరించండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.